ఎప్పుడు ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ ఉమెన్ కూడా అన్ని ఫీల్డ్లో ఎదగాలనే తప్పించే వారిలో ఉపాసన ఒకరు. కోల్కతాలో ఉమెన్ డాక్టర్ పైన జరిగిన అత్యాచారం పైన ఆవేదనతో ఇది మనం జరుపుకుంటున్న స్వతంత్రం అని ఎమోషనల్ అయ్యారు ఉపాసన. మహాత్మా గాంధీ ఇండిపెండెన్స్ గురించి, మహిళల గురించి ఏమన్నారో మనందరికీ తెలుసు, చాలా ఫేమస్ కూడా. మహిళలు ఎప్పుడైతే అర్ధరాత్రి నడి రోడ్డు మీద స్వేచ్ఛగా తిరుగుతుందో అప్పుడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చినట్లు అనేసి. కానీ అర్ధరాత్రి సెమినార్ హాల్లోనే స్వేచ్ఛగా పడుకోలేకపోయింది ఒక మెడికో ఉమెన్. సో దీన్ని స్వతంత్రం అందామా అంటూ ఎమోషనల్ అవుతూ ఉపాసన ఇలా పోస్ట్ పెట్టారు. మనుషులు అనే వాళ్ళు ఇలా చేస్తారా? ఆ ఇన్సిడెంట్ గురించి తెలిసాక గుండె పగిలినట్టయింది. సొసైటీలో ఇంత పైశాచికం జరుగుతుంటే మనం ఇలాంటి ఇండిపెండెన్స్ జరుపుకుంటున్నామా? ఉమెన్ సేఫ్టీకి రెస్పెక్ట్ తో వర్క్ చేయడానికి స్ట్రాంగ్ లాస్ రావాలని అంటూ ఆవేదనతో పోస్ట్ చేశారు. ఫైనల్ గా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.